మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పచ్చకాకి కోడిపుంజు ఇది టూ టైమ్స్ అయితే చేసిందంట. దీని యొక్క ఏజు రెండు సంవత్సరాలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇది కేవలం బ్రీడింగ్ పర్పస్ మాత్రమే అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. దీనికి వచ్చిన చిక్స్ అవైలబుల్ ఉన్నాయి. అయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పట్టాపుంజు హైటు ఇరవై ఒకటి, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. హైట్ ఇరవై ఒకటి, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. దీని యొక్క ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ నాలుగు వేల రూపాయల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కొక్కిరే పుంజు హైట్ ఇరవై రెండు, వెయిట్ రెండు కేజీలన్నర, ఏజ్ పదిహేను నెలలు. దీని యొక్క ధర కూడా బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ రెండు పుంజుల యొక్క ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. అదేవిధంగా ఆ స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి రిచ్వాటం పచ్చకాకి బ్రేడర్కి వచ్చినటువంటి కోడి పిల్లలు తొమ్మిది కోడి పిల్లలు ఉన్నాయి. వీటి యొక్క ధర ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. తొమ్మిది కోడి పిల్లలు ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ కోడి పిల్లల యొక్క ధర మట్టుకి ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. బ్రేడర్ యొక్క ధర పదిహేను వేలు, కోడి పిల్లల యొక్క ధర మనకి ఐదు వేల రూపాయలకి చెప్తున్నారు. తొమ్మిది పిల్లలు ఐదు వేల రూపాయలు. పట్టాపుంజుల యొక్క ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఒక్కొక్కటి. వాటిలో అయితే కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట. బ్రదర్ది మేఘనా ఫార్మ్స్, మేఘనా ఫార్మ్స్ అని చెప్పి బ్రదర్ చెప్పారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends.